గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manam T V. నేను మీ శాన్వి. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ Chandu Srinivas గారు. మరి ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్కారం అండి.
సో ఇప్పుడు చూసుకుంటే ఏపీలో ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి. అలాగే ఎవరి నియోజకవర్గంలో వాళ్ళు పోటీ చేయడానికి రెడీ అవుతున్నారు. మరి ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ పెళ్ళాల్ని మార్చినంత ఈజీగా నియోజకవర్గాలు మారుతున్నారు అని చెప్పేసి ఒక వర్డ్ అనడం జరిగింది. దీని గురించి ఏం చెప్తారు?
అంటే అది మంచి పద్ధతి కదని చెప్పి చాలా సందర్భాలు మనం అనుకున్నాం. అంటే మనిషి జీవితాల్లో వ్యక్తిగత హననం చేయటం అనేది అది ఎవరు హర్ష హర్షించరు. ఎందుకంటే ఆయనకి ఎన్ని మ్యారేజ్లు, ఆయన ఏంటి, ఆయన తరపున వాళ్ళ భార్యలు ఎవరన్నా జగన్మోహన్ రెడ్డి గారు కంప్లైంట్ ఇచ్చారా? ఇవన్నీ ఏమి ఇవ్వలేదు కదా. లేకపోతే మంత్రులకి ఏమైనా ఇచ్చారా? నాకు వల్ల పవన్ కళ్యాణ్ ఇబ్బంది ఉంది అని ఎవరైనా చెప్పారా? లేదు కదా. ఇది ప్రజల సమస్య కాదు కదండి, ఇది వ్యక్తిగత సమస్య. ఆయన ఇష్టం అది. ఎవరు కూడా ఆయన ఇష్ట ప్రకారం విడాకులు తీసుకున్నాడు, పెళ్లి చేసుకుంటాడు, ఆయన ఇష్టం అది. పద్దాకలు అది ఒక్కటి తప్పితే పవన్ కళ్యాణ్ మీద ఏం లేదు. అంటే ఆ పొజిషన్లో రాజ్యాంగబద్ధంగా నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి ఇరవై రెండు మంది ఎంపీలు ఇచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రాజ్యాంగబద్ధంగా ఏర్పడినప్పుడు ఆయన ఎప్పుడు మనం కూడా జగన్మోహన్ రెడ్డి గారు అని గౌరవించుకుంటాం. మరి ఆయన ఎందుకో తెలియదు కానీ పవన్ కళ్యాణ్ మీద ఇక ప్రతి సమావేశంలో ఆయన్ని, పవన్ కళ్యాణ్ని ఈ విధంగా వ్యక్తిగత హననం చేయటం హిందూ ధర్మశాస్త్రం విరుద్ధం అంటే ఇప్పుడు అది ఆయన తెలియదా? పవన్ కళ్యాణ్కి తెలియదా? పిల్లల్ని మార్చుతున్నాడు ఎట్లా అని చెప్పేసి అది అది మంచి పద్ధతి కాదు. వాళ్ళ ఫ్యామిలీని అట్లనే రాజకీయాలు వచ్చేతలకి బదనాం చేశారు, చిరంజీవి గారిని విమర్శించారు, వాళ్ళ అమ్మని విమర్శించారు. ఇట్లా చేసుకుంటా పోతే ప్రజలు ఏమనుకుంటారంటే, ప్రజలు మిమ్మల్ని వై నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి, why not one seventy five అన్నప్పుడు వన్ సెవెంటీ ఫైవ్ దిశగా వెళ్ళాలి. మీరు వెళ్ళి మీరు ఏం చేశారో వెల్ఫేర్ స్కీమ్స్, సంక్షేమ పథకాలు మాకు మరలా గెలిపిస్తే ఇంకా చేస్తామనే ఇదితో మీరు వెళ్ళాలి. మరి ఏం చేశారని చెప్పేసి ఒక రకంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్కి ఏమైనా చేశారా? రాజధాని ఏమన్నా ఉన్న రాజధాని ఇచ్చేసి మూడు రాజధానులు అన్నారు, కర్నూలు జ్యుడిషియల్ క్యాపిటల్ అన్నారు, అడ్మినిస్ట్రేషను ఇక్కడ ఉంటుందన్నారు, ఏదో సెక్రటరియట్ అసెంబ్లీ మొత్తం అమరావతి ఉంటుందన్నారు. లేకపోతే మొత్తం అడ్మినిస్ట్రేషన్ పరిపాలన భవనం విశాఖపట్నంలో అక్కడే ఫ్యామిలీ పెడతామని చెప్పి ఋషి కొండల్ని మీకు తెలుసు, కొండల్ని కూడా కరిగించి అక్కడ ఏం చేశారు, ప్యాలెస్లు కట్టారు. మరి వెళ్ళారా? ఈ ఐదు సంవత్సరాలు మీకు సరిపోయింది. స్పెషల్ స్టేటస్ తీసుకొస్తున్నారు, ఇరవై రెండు మంది ఎంపీలు ఏంటి, సెంటర్లో ఎవరు వచ్చినా ఆయన మెడలు వంచి తీసుకొస్తున్నారు. మరి ఎందుకు మెడలు వంచలేకపోయారు? ఈ సమాధానం చెప్పాలి కదా ముఖ్యమంత్రి గారు. మరి ఎవరు సలహాలు ఇస్తున్నారో తెలియదు కానీ చాలామంది సలహాదారులు ఉన్నారు. ఈ చెప్పేటప్పుడు వ్యక్తికి గత హననం చేయటం వల్ల ఆయనకే మైనస్ అవుతుంది తప్పితే పవన్ కళ్యాణ్కి ఏం కాదు. ఇంకా సానుభూతి పెరుగుతుంది ప్రజల్లో. ప్రజల్లో ఆయన విశేష ప్రజాదరణ ఉంది, కోట్లాది మంది అభిమానులు ఉన్నారు. మెగా ఫ్యామిలీ కాడి నుంచి వాళ్ళ ఇంట్లో ఎనిమిది మంది హీరోలు ఉన్నారు. వాళ్ళు అభిమానించే వాళ్ళు ఈరోజు ప్రచారం చేస్తున్నారు పిఠాపురంలో ఆయన గెలవటానికి. జనసేన కార్యకర్తల తరపున, టీడీపీ తరపున ఉమ్మడిగా ప్రచారం చేస్తున్నారు. మరి ఎందుకు సినిమా పరిశ్రమ నుంచి నీ వైపు రాట్లా?
మీ వైపు ప్రచారం చేయట్లా. ఇది మంచి పద్ధతి కాదు. ఒక ఇండస్ట్రీని కళామతల్లిని అవమానించినట్టే, ఒక కళాకారుని అవమానించినట్టే. ఇప్పుడు ఒక ఒక రోజు అయితే చూసుకోవచ్చు, రెండు ఇద్దరు మూడు పిల్లలు అన్నారు, నాలుగు పిల్లలు అంటారు, ప్యాకేశ్వర్ అన్నారు మొన్న, చివరికి మ్యారేజ్వర్ అని కూడా ఈయన నామకరణం చేశాడు. అది అది కూడా చూసి చదువుతా, అది అది కరెక్ట్ కాదు. అది ఎవరు ప్రిపేర్ చేస్తున్నారో తెలియదు, కానీ ఇది ఇది మంచి పద్ధతి కాదు. ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని ప్రజలు విశ్వసిస్తే మళ్ళా ముఖ్యమంత్రి చేయడానికి ఆహ్వానిస్తారు. అదేవిధంగా అంతేకాని ప్రధాన ప్రతిపక్షాలని మీకు ఎవరైతే కొరకరానికి కొయ్యగా తయారయ్యి అసలు టీడీపీ జనసేన కలవకూడదంటే కలిపి కలిసింది, బీజేపీ కలవకూడదు అనుకున్నారు, బీజేపీని కూడా కలిపింది పవన్ కళ్యాణ్. అందుకని ఎంటైర్ ఎపిసోడ్లో పవన్ కళ్యాణ్ కీలకంగా ఉన్నాడు. కాబట్టి ఇవన్నీ ఆయనకి ఇష్టం లేదు. వీళ్ళు కలయిక లేకపోతే ఇండిలో పోటీ చేస్తే ఆయన గెలవచ్చు అనేది ఆయన ఆలోచన. ఇప్పుడు ఎప్పుడైతే బీజేపీని కూడా పెద్దలను కూడా మోదీ గారిని ఒప్పించి ఈ ఎన్డీఏలో టీడీపీని కూడా కలిపాడో అప్పటి నుంచి ఆయన కోపం తారాస్థాయికి వెళ్ళిపోయింది. రేపు ఆయన చీల్చే ఓట్లు ఎటువైపు పోతాయి? రేపు ఆయన కీలకంగా ఆంధ్రప్రదేశ్లో రాజకీయం చేయబోతున్నాడు పవన్ కళ్యాణ్. అంత అమాయకుడేం కాదు. రెండు దశాబ్దాలు చూశాడు, దాదాపు దశాబ్దం పైన పార్టీ పెట్టి తన సొంత డబ్బు ఖర్చు పెట్టుకుని వస్తున్నాడు. ఆయనంత త్యాగాలకు సిద్ధపడుతున్నాడంటే ఏదో ఉంది వెనక. ఆయన ఒక ఎయిమ్ అనేది పెట్టుకున్నాడు, ఆ ఎయిమ్ ప్రకారం వెళ్తున్నాడు. ముందు ఇరవై నాలుగు సీట్లు అన్నారు, ముందు యాభై అన్నారు, తర్వాత ఇరవై నాలుగు అన్నారు, ఇరవై నాలుగుకి ఇరవై ఒకటికి పడిపోయింది, నాలుగు ఎంపీలు అన్నారు, మూడు అయింది, చివరికి రెండు ఎంపీలు. అయినా కానీ రేపు హోరాహోరీ పోరులో ఆయన దాదాపు ఇరవై ఒక్క సీట్లో పదిహేను సీట్లు గెలవబోతున్నాడు. అది ఎంపీలు రెండు గెలవబోతున్నాయి. అది రేపు కీలకం, ప్రతి సీటు కీలకమే. రేపు కూటమిలో ఎవరు అధికారంలో రావాలన్నా, ఎవరు ముఖ్యమంత్రి, పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఉంటుంది. పాత్ర లేకుండా అధికారం కూటమి అధికారంలోకి వచ్చే అవకాశం లేదు. సరే, అది అది ఒక రకంగా వైసీపీ పా ఓటు బ్యాంకుని కొల్లగొట్టే దానికి పవన్ కళ్యాణ్ అగ్రెసివ్ స్పీచెస్ కావచ్చు, ఆయన లేవనెత్తిన ప్రశ్నలు కావచ్చు, వాలంటీర్ మాటున ఏం జరుగుతుంది అనేది చెప్పాడు. తర్వాత రిషికొండలు ఏ విధంగా కొండలు గారిపోయినాయి, ప్రభుత్వ ఆస్తులు ఏ విధంగా తనఖా పెడుతున్నారు, ఎందుకు జాబ్ క్యాలెండర్ లేదు, ఎందుకు పోలవరం పూర్తి చేయలేదు, ఎందుకు అమరావతి రైతుల కోరిక నెరవేర్చలేకపోయావు, ఈ ప్రధానమైన సమస్యలు ఉన్నప్పుడు దాని మీద దృష్టి పెట్టాల్సింది పోయి ప్రతిదానికి ఆయన వ్యక్తిగత విమర్శలు చేయటం అది మరి జగన్మోహన్ రెడ్డి గారికి అది ఆలోచించుకోవాలి, ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఎవరినన్నా ఇంకొకరిని ఒకరిని క్రాస్ చెక్ చేసుకోవాలి. ఎవరైతే రాసిస్తున్నారో ఆ స్క్రిప్ట్ రైటర్స్ ఎవరైతే ఉన్నారో దానివల్ల వైసీపీకే ఇబ్బంది ఏం కానీ పవన్ కళ్యాణ్కి ఏం ఇబ్బంది ఏం లేదు. పవన్ కళ్యాణ్ ప్రజల్లో ఉన్నాడు, ప్రజల్లో తిరుగుతున్నాడు, ఆయన పద్దాలు ఓడిపోవడానికి సిద్ధంగా లేడు. ఈసారి అసెంబ్లీలో రెండు వేల నాలుగులో అడుగు పెట్టబోతున్నాడు. ఆయన అడుగు పెడితే ఇబ్బందే అధికార పక్షానికి. అందుకని ఇవన్నీ కూడా వ్యక్తిగతం చేసి మానసికంగా ఇదేంటంటే మైండ్ గేమ్ అంటారండి పాలిటిక్స్, పాలిటిక్స్తో మాట్లాడతారు. పాలిటిక్స్ is poison కూడా. ఆయనకి ఎందుకండి రోజు సినిమా తీస్తే రెండు కోట్ల రూపాయలు, సంవత్సర ఆదాయం రెండు వేల కోట్లు, వెయ్యి కోట్లు, ఎందుకు ఈ ఇన్ని మాటలు పడాల్సిన అవసరం ఉందా? ఏదో ప్రజలకు సేవ చేయాలని తపన. రెండుసార్లు ఓడించారు ప్రజలు, నాకెందుకు ఈ ప్రజలు అనుకూల ఆయన ఈ ప్రజలకు ఏదో చేయాలని నిత్యం ప్రజల్లో ఉన్నాడు. ఈరోజు సొంత డబ్బుకు వచ్చి కౌలు రైతులకు ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఎవరైనా సొంత డబ్బు ఖర్చు పెడతారు మేడం? ముప్పై నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు. ఎక్కడ మత్స్యకారులకి, ఎక్కడ సుగాలి ప్రీతి ఇన్స్టిట్యూట్, ఎక్కడ కౌలు రైతులు వాళ్ళతో పాటు వాళ్ళు మరణించిన వాళ్ళకి కూడా సహాయం చేయటం, ఎక్కడ ఉద్దానం కోసం కిడ్నీ బాధితులు తరతరాల నుంచి రెండు దశాబ్దం చనిపోతుంటే లండన్ నుంచి డాక్టర్లు పిలిపించి, ఇవన్నీ ఏంది మేడం, ఎవరు చేస్తున్నారు? ఇవన్నీ చేస్తున్నందుకు కూడా చిరంజీవి గారు కూడా చేతి నుంచి ఒక ఐదు కోట్ల రూపాయలు ఇచ్చింది. ఒకవైపు రామచరణ్ గారు, ఉపాసన గారు, అందరూ కూడా ఎందుకు చేతనిస్తున్నారు? ఏదో సమాజం చేయాలని తపన, పుట్టిన నేలకి, ఈ గడ్డకి, ఈ ప్రజల కోసం చేయాలని తపనతో ఆయన వెళ్తున్నాడు. అది గౌరవనీయ ముఖ్యమంత్రి గారు గుర్తుపెట్టుకోవాలి. ఇక ఆ వ్యక్తిగతాన్ని పక్కన పెట్టేసి మీరేం చేయబోతున్నారు? మేనిఫెస్టోలో గతంలో ఇచ్చిన వాగ్దానాలు పూర్తిగా నిర్వర్తించారా, నిర్వర్తించలేకపోయారా? బటన్ నొక్కితే పథకాలు అంటున్నారు. మరి ఆ విధంగా పథకాలు ఉంటే పథకాల సంక్షేమం వరకు ఓకే, ఆయనకంటూ ఒక ఓటు బ్యాంక్ ఏర్పరచుకున్నాడు. కానీ ఇంకా అంతగా మించి ఉంటే తప్పితే అధికార కూటమిని ఎదుర్కోలేదు. ఇప్పుడు అవతల ఆపోజిట్ కూటమిని, ఆ కూటమి ప్రశ్నిస్తుంది, సమాధానం చెప్పాలి కదా. ఎందుకు మరి ఐదు సంవత్సరాల నుండి మీరు స్పెషల్ స్టేటస్ తేలేకపోయారు? ఎందుకు తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ తీర ప్రాంతం ఉండి పరిశ్రమలు, IT కంపెనీలు తేలేకపోయారు? ఎందుకు మద్యం దశల వారీగా పూర్తిగా నిషేధిస్తానని మద్యం ఎందుకు, మద్యం మీదే ఎందుకు ప్రభుత్వం ఆధారపడి ఉంది? ఇవన్నీ ఇసుక మాఫియా అన్నారు, శాండ్ మాఫియా అంటున్నారు, గంజాయి అక్రమ రవాణా, ఇవన్నీ జరుగుతుంది. చివరికి ముఖ్యమంత్రి మీదే దాడి జరిగే పరిస్థితి ఉందంటే లాండ్ ఆర్డర్ ఎక్కడుంది?
సార్, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ఏదైతే వర్డ్స్ అన్నారో ఇట్లా నియోజకవర్గాలు మారుతున్నాడు అని, ఇదే విషయంలో జగన్మోహన్ రెడ్డి గారి విషయం తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా నియోజకవర్గాలు మారిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. మరి దీన్ని దీన్ని కంపేర్ చేసి ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు పార్టీ అధ్యక్షుడిగా ఎక్కడ పోటీ చేయాలి, ఎక్కడ గెలవాలనేది ఈయన సర్టిఫికెట్ ఏం అవసరంలా, జగన్మోహన్ రెడ్డి గారు పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరంలా. ఆ పార్టీ మరి డెబ్బై మంది, అరవై నుంచి డెబ్బై మంది ఎమ్మెల్యేలను ఎందుకు మార్చారు? కొంతమంది తీసేశారు, కొంతమంది కాంగ్రెస్లోకి వెళ్ళారు, కొంతమంది టీడీపీలోకి వెళ్ళారు, కొంతమంది పోయి జనసేనలోకి వచ్చారు. మరి వాళ్ళు ఎందుకు ఆపలేకపోయారు? మంత్రులనే స్థానచలనం తీసుకొచ్చి ఎమ్మెల్యేలుగా ఎందుకు నిలబెడుతున్నారు? ఒక ప్లేస్ నుంచి మార్చి, సపోజ్ వంగా గీత గారు ఉన్నారు, కాకినాడ ఎంపీ, సమర్థవంతంగా పనిచేశారు, మళ్ళీ ఎంపీ అవుతారు అక్కడ ఉంటే అనుకోవచ్చు. మరి కాకినాడ నుంచి పిఠాపురం ఎందుకు మార్చారు? పవన్ కళ్యాణ్ గారి మీద రేపు గెలవగలే అవకాశం ఉందంటే అది లేదు. ఇప్పుడు ఈయన మార్చితే అంటే ఈయన చెప్పింది మాత్రం వినొచ్చా ప్రజలు? ఎదుటి వాళ్ళకి చెప్పేటప్పుడు, ఎదుటి పార్టీలు చెప్పేటప్పుడు మనం ఏంటనేది కూడా ఆలోచించుకోవాలి. ముఖ్యమంత్రి గారు తను ఎందుకో ఒక ఆ మనిషిలో ఆ ఇది కనపడుతుంది. పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే పాలసీ మ్యాటర్స్ మాట్లాడాలి. ప్రభుత్వాన్ని ఏ విధంగా అధికారం రావాలి, నేనేం చేశాను, గత ప్రభుత్వాలు చేయలేంది నేను ఇది చేశానని చెప్తే బాగుంటుంది, అది ఆహ్వానిస్తారు ప్రజలు. అంతేగాని పద్దాగల పవన్ కళ్యాణ్ గారు ఏ స్థానం పోటీ చేయాలి, ఏ స్థానం పోటీ చేయాలి ఎవరు చెప్పాలా? ఆయన ఇష్టం. తిరుపతి పోటీ చేసినా భీమవరం పోటీ చేసినా అనుకున్నారు. ఇప్పుడు పిఠాపురం అనుకున్నాడు, పిఠాపురం ఇప్పుడు గెలవబోతున్నాడు. మరి పిఠాపురం ఓడించడానికి వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు అధికార పార్టీ. ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క మంత్రిని పెడుతున్నారు. ఎంతమందిని పెట్టినా, ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టినా చివరికి జగన్మోహన్ రెడ్డి గారు ఏ పిఠాపురంలో పోటీ చేసినా అక్కడ గెలవలేని పరిస్థితి. పవన్ కళ్యాణ్ గెలవబోతున్నాడు. అసెంబ్లీ గేటు దాటనేను, గేటు టచ్ చేయమని చెప్పి మంత్రులు చాలామంది చెప్తున్నారు. వాళ్ళందరూ రేపు గెలిచే పరిస్థితి లేదేమో కానీ ఆయన గేటు దాటి అసెంబ్లీలో ఆయన చైర్లో ఆయన కూర్చోబోతున్నాడు.
ఓకే, యా సార్, మరి ఎలక్షన్స్ కూడా దగ్గరలో ఉన్నాయి కాబట్టి ఎవరు గెలుస్తారు అనేది చూడాలి. Thank you so much sir.